మీడియా మిత్రులకు నమస్కారం. మేము గతంలో సీఎం మార్పు మార్పు కావాలి, కాంగ్రెస్ గెలవాలని చెప్పేసి మనం కాంగ్రెస్ గెలిపించుకున్నాం. గతంలో ఓయూకి వచ్చినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఏమన్నారంటే, ఈ నిరుద్యోగుల యొక్క సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా అంటే పోలీస్ బందోబస్తు లేకుండా నేను వచ్చి ఒకరే నిలబడతా, మీ సమస్యలు చెప్పుకోండి, ఎవరు అడ్డుకోరు, సమస్యలు అన్ని పరిష్కరిస్తామని చెప్పిండు గతంలో. మేము చిక్కడపల్లి లైబ్రరీ నుంచి మేము ఇక్కడ చిక్కడపల్లి లైబ్రరీ నుంచి కొంతమంది వెళ్ళినాం అక్కడ ఓయూకు. ఓయూ పోతే మమ్మల్ని తీసుకుపోయి ఓయూ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టరు. ఎందుకు తెచ్చారంటే వాళ్ళు అంటే సమాధానం చెప్పట్లేదు, కూర్చోబెట్టుకొని సాయంకాలం వదిలిపెట్టినారు. అంటే ఇప్పుడు నోటిఫికే ఇప్పుడు కాంగ్రెస్ అనేది ఇది అంటే ఎలక్షన్ల మూమెంట్లో ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చామని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగ నోటిఫికేషన్లో చాలా లోపాలు ఉన్నాయి. అవి మాకు అంటే సరి చేయవలసిన అవసరం ఎంతైనా గవర్నమెంట్ పైన ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సీఎం రేవంత్ రెడ్డి ఏమంటున్నాడంటే నాణ్యమైన విద్య అని చెప్పేసి చెప్తున్నాడు. నాణ్యమైన విద్య అంటే ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టెట్ ప్రమోషన్లు వచ్చిన వాళ్ళు అంటే ఇప్పుడు ప్రమోషన్లో వచ్చిన టీచర్ల వాళ్ళకు అంటే టెట్ లేకుండా ఇప్పుడు సుప్రీంకోర్టులో గవర్నమెంట్ మద్దతు ఇస్తుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళకు టూ ఇయర్స్ టూ ఇయర్స్లో నాలుగు నాలుగు టెట్లు రాసినా కూడా వాళ్ళు క్వాలిఫైడ్ కాలేని వాళ్ళకు కూడా టెట్ అవసరం లేదని చెప్తున్నారు. మరి నాలుగు నాలుగు టెట్ రాసినా కూడా వాళ్ళు క్వాలిఫైడ్ కాకుండా ఉంటే మరి నాణ్యమైన విద్యను ఎట్లా అందిస్తారో వాళ్ళు చెప్పాలి. ఇంకోటి ఏంటంటే వన్ ఇయర్లో రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు రేవంత్ రెడ్డి. మరి మాకు నిన్న చాలా ఆశలతోని పోయినా మేము నోటిఫికేషన్లు వేస్తాడన్న ఉద్దే ఉద్దేశంతో మాకు ఫిబ్రవరి అంటే జాబ్ క్యాలెండర్ అన్నాడు. జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి గతంలో మాకు బాండ్ పేపర్లో అంటే గతంలో అన్ని పేపర్లో ఇచ్చిండు. నిన్న జీ జీవో తీసుకొచ్చి వెయ్యి కోట్లు అని చెప్పేసి జీవో తీసుకొచ్చి చూపించిండు. అది ఎంతవరకు అవుతుందో తెలియదు. నిన్న మొత్తం ఓయూలో మొత్తం పోలీసు వాళ్ళతోనే నింపిపోయారు. ఇంకోటి ఏంటంటే నోటిఫికేషన్ ఇప్పుడు గవర్నమెంట్ అనేది నిరుద్యోగులకు తెలంగాణ సమాజానికి ఉపయోగపడేటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. తెలంగాణ ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీ టీఎస్ ఉన్నదాన్ని టీజీగా మార్చి జీవో తీసుకొచ్చిర్రు. తర్వాత తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చిర్రు. తర్వాత నా ఇది తెలంగాణ ఉద్యమానికి అడ్డుపడ్డటువంటి వ్యక్తుల యొక్క విగ్రహాలు పెట్టడానికి ప్రమోషన్లు ఇస్తూ అంటే అనుమతులు ఇస్తున్నారు. కానీ తెలంగాణ నిరుద్యోగులకు ముప్పై లక్షల నిరుద్యోగులకు ఉపయోగపడేటువంటి ఫార్టీ సిక్స్ జీవో అంటే మార్పు చేర్పు చేయాలి, ట్వంటీ నైన్ జీవో తీసేయాలి, తర్వాత వన్ not eight GO తీసేయాలి. అంటే డిఎస్సిలో వాళ్ళకు అంటే సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్లు ఇస్తున్నారు, థర్టీ పర్సెంట్ మాత్రమే ఇస్తున్నారు. దీనివల్ల బీడీ వ్యక్తులు చాలా లాస్ అవుతున్నారు. దీని గురించి ముప్పై లక్షల నిరుద్యోగులు ధర్నాలు చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు, అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కాకపోతే వాళ్ళు అనవసరమైన విషయాల మీద ఫోకస్ పెట్టి దాన్ని ఫేమస్ చేసుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే యూనివర్సిటీకి వచ్చిండు, యూనివర్సిటీకి వస్తే ఓయూ ఒకటి, ఇప్పుడు పన్నెండు యూనివర్సిటీలు ఉన్నాయి మన తెలంగాణలో, అదొక్కటే యూనివర్సిటీ కాదు కదా. యూనివర్సిటీలో ఇంకోటి ఏంటంటే మన తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి సమస్యల పైన మన పరిశోధన జరగాలి. అంతేగాని ఇంటర్నేషనల్ స్థాయి యూనివర్సిటీ తయారు చేస్తా అక్కడ జరిగేటివి అది చేస్తా అంటే మన సమస్యలు పరిష్కారం కానీ మనం డెవలప్ కాము.